హాయ్ అందరికి నమస్తే, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు శుక్రవారం.
దేవునికి పూజలు చేసి,
దేవునికి పూజలు చేసి,
ప్రసాదం పెట్టి
ప్రసాదం పెట్టి
చూపిస్తాను మీకు.
చూపిస్తాను మీకు.
హనుమాన్ జయంతి శుభాకాంక్షలు.
హనుమాన్ జయంతి శుభాకాంక్షలు.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి శుక్రవారం సేమియా పాయసం చేస్తున్నా. నెయ్యి వేసుకుందాము మనం. ఫస్ట్ నెయ్యి వేసుకొని మంచిగా సేమియా ఎంచుకుందాము. చూడండి, మంచిగా రెడ్గా మంచిగా దూర దూర కలర్కి వచ్చేసింది. ఇలా వచ్చాక తీసుకోవాలి, లేదనుకోండి అది అంత పిండి పిండి వస్తుంది సేమియా చేసుకు తింటే. ఇంకా కొంచెం లైట్గా నెయ్యి వేసుకున్నానండి నేను. ఇప్పుడు నెయ్యి వేసుకొని ఇందులో కిస్మిస్లు, కాజు మంచిగా వేయించుకుంటాను. వీటి గోలా అండి, వీటిని నేను పక్కన తీసుకుంటున్నాను. ఇదే గిన్నెలో నేను పాలు వేసుకుంటున్నా. పాలు మసులుతున్నాయండి. ఇప్పుడు మనం ఈ పాలల్లో వచ్చేసి సేమియా వేద్దాము. సేమియా వేయించి పెట్టుకున్నాం కదా, అది ఈ పాలల్లో వేద్దాము. సేమియా ఉడుకుతుంది కదండి. ఇప్పుడు వచ్చేసి మనం షుగర్ వేసుకుందాం ఇందులో. ఎంత సరిపడేంత వేసుకోవాలి.
సేమియా రెడీ అయిందండి. ఇప్పుడు వచ్చేసి దేవుని రూమ్లోకి వెళ్దాం. ఇంకా దేవుని రూమ్ని శుభ్రం చేసి దీపాలు ముట్టించి పూజ చేసి రెడీ చేద్దాం. ఇంకా క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీ దాసీభూతా సమస్తా లోకైకదీపాంకురం శ్రీమన్మందకటాక్షలబ్ధవిభావ బ్రహ్మేంద్ర గంగాధరం త్రాం త్రైలోక్యకుటుంబినీం సదాశిజం వందే ముకుందప్రియం. మాతేవ పుత్రాం రక్షస్సం శ్రీచ్చ ప్రజ్ఞంచ విదేహి. నాతో పాటు నువ్వు వాడతావా?
సహనో భునక్తు సహ వీర్యంకరవావహే తేజస్వినావధీతమస్తు మా విద్విషావహే. ఓం శాంతి శాంతి శాంతి.
జయ హనుమాన్. కర్పూరహారతి శీతంతే సర్వీణారవారదా సర్వశంకరా నమః నీరాజనం సమర్పయామి.
వీడియో అందరికీ నచ్చితే లైక్, సబ్స్క్రైబ్, గంట గుర్తు కొట్టండి ఫ్రెండ్స్. బాయ్, మర్చిపోకండి. Bye friends.